హలో వ్యూవర్స్, మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజుల వంశముల క్రమాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి ప్రాచీన భారతదేశంలో వేద సంస్కృతి తర్వాత పదహారు మహాజనపదాలు అని పిలువబడే రాజ్యాలు ఆరవ శతాబ్దం కాలం నాటికి ఏర్పడ్డాయి. అందులో అంగ, మగధ, కాశీ, కోసల, వజ్జి, మల్ల, చేది, వత్సల, కురు, పాంచాల, మత్స్య, సురసేన, అస్మక, అవంతి, గాంధార, కాంబోజ. ఈ పదహారు రాజ్యాలు, ఈ పదహారు మహాజనపదాలులో దక్షిణ భారతదేశాన ఉన్నది అస్మక, అది అతిపెద్ద మహాజనపదం. అలాగే మగధ కూడా ఆ పదహారు జనపదాలలో అత్యంత శక్తివంతమైన రాజ్యం. ఈ పదహారు జనపదాలు రాను రాను వాటిలో అవి గంగా యమున మైదానాల ఆక్రమణల కోసం తీవ్ర ఘర్షణలు జరిగేవి. సో అందులో చివరగా నాలుగు సామ్రాజ్యాలు మాత్రం మిగిలిపోయాయి. ఆ నాలుగు సామ్రాజ్యాలలో వజ్జి, అవంతి, కోసల, మగధ. మిగతా సామ్రాజ్యాలు మహాజనపదాలన్నీ కూడా క్రమేణా ఈ నాలుగు రాజ్యాలలోనే కలిసిపోవడం జరిగింది. అలా పిమ్మట చివరగా మగధ సామ్రాజ్యం అనేది అత్యంత శక్తివంతమైన భారతదేశం మొత్తం పరిపాలించినటువంటి రాజ్యంగా ఆరవ శతాబ్దంలో బుద్ధుని కాలం నాటికి ఏర్పడడం జరిగింది. అలాగే ఈ మగ ఈ పదహారు జనపదాలు కూడా అన్నిటికీ కూడా రాజధానులు కూడా ఉంటాయి. ఆ రాజధాని నుంచే వాళ్ళ యొక్క పరిపాలన అనేది జరిగేది. ఈ రాజధానులు అలాగే ప్రస్తుతం అవి ఏ ప్రాంతాన్ని సూచిస్తాయి అనేది మనకి ఎగ్జామ్స్లో చాలాసార్లు అడగడం జరిగింది. మనం ఈ ఇమేజ్లో చూసినట్లయితే మగధ గిరివ్రజం రాజధాని, వజ్జి వైశాలి, అలాగే మల్ల కూశీనగరం, చేది శక్తిమతి. సో ఇలా మనకి పదహారు మహాజనపదాలకి కూడా రాజధానులు ఉండేవి. ఈ మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించిన మొదటి వంశంగా బృహద్రథ వంశాన్ని చెప్తాం. కానీ మనం సింప్లిసిటీ కోసం గుర్తుపెట్టుకోవడానికి హర్యంక రాజవంశం నుంచి స్టార్ట్ చేద్దాం. సో హర్యంక రాజవంశం, శిశునాగ వంశం, నందవంశం, మౌర్యవంశం, శుంగవంశం, కణ్వవంశం. అంటే మనకి ఫస్ట్ బృహద్రథ వంశం ఉంటుంది, తర్వాత హర్యంక రాజవంశం వస్తుంది. మనం మనకి తెలిసినటువంటి ఈజీగా గుర్తుండే ఈ పదాలలో అన్ని వంశాల యొక్క స్టార్టింగ్ లెటర్స్ని తీసుకున్నట్లయితే మనకు ఒక రైమింగ్ వర్డ్ అనేది వస్తుంది. దానినే హసీనా మసూకా అని గుర్తుపెట్టుకోవచ్చు. ఈ యొక్క వర్డ్ ద్వారా ఈ ఆరు రాజ్యాల్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని ట్రిక్స్ కోసం ఈ వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్.